ఓకే, మీడియా మిత్రులకి నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఏమేమి వాగ్దానాలు చేసింది అందరికి తెలిసిన విషయమే. అప్పుడు సాధ్యం కాని వాగ్దానాలని మేము పదే పదే చెప్పినాము. అది సాధ్యం కాదని కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు. తెలిసినా కూడా ప్రజల్ని మభ్యపెట్టి ప్రభుత్వంలోకి రావడానికి అనేక ఇంప్లిమెంట్ చేయలేని వాగ్దానాలు చేసిండ్రు. ప్రజలని, ప్రత్యేకంగా రైతుల్ని, మహిళల్ని మోసం చేసిండ్రు, యువతను కూడా మోసం చేసిండ్రు, ఎన్ఆర్ఐలను కూడా మోసం చేసిండ్రు. ఇవాళ తీరా ఫస్ట్ ప్రామిస్ నెరవేర్చడానికి వచ్చినప్పుడు మన ప్రాంతంలో, మన జిల్లాలో రెండు లక్షల యాభై ఐదు వేల రైతులు రుణాలు తీసుకుంటే కేవలం ఎనభై మూడు వేలు, అంటే వన్ థర్డ్, ముప్పై శాతం రైతులకి రుణమాఫీ చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. ఈ రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు, ఇక అన్నిటికంటే పెద్ద జోక్ ఏంటంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళంటే వాళ్ళు కట్టేస్తే కాంగ్రెస్ వాళ్ళు అంటే రెండు లక్షలు ఇస్తారట. వాళ్ళు కడతారా కట్టరా మీకెందుకు? నువ్వు రెండు లక్షలు నువ్వు కట్ నువ్వు రుణమాఫీ చేయాలి కదా, అంటే ఆ పైసలు తీసుకొని ఇటు ఇస్తాడా? రేవంత్ రొటేషన్ చక్రవర్తి అని నాకు తెలుసు. ఇప్పుడు ఆ టాలెంట్ అంతా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. అటు తీసుడు ఇటు అందించుడు తెలుసా రేవంత్కి అలవాటే కదా. ఇప్పుడు అది ఇక్కడ ఇంప్లిమెంట్, రైతుల దగ్గర ఇంప్లిమెంట్ చేస్తా అంటే ఎట్లా? మా గంగన్న అంటుండే rotation Revanth Reddy triple R అట.
సో ఈ రకంగా రైతుల్ని మభ్యపెట్టడము, మహిళల్ని మభ్యపెట్టడము, వీళ్ళు ఒకటే ఫస్ట్ వాగ్దానానికి అడ్డం పడితే వీళ్ళు చేసేది ఎప్పుడు? ప్రజలలో ద్వేషం పెరుగుతూ ఉన్నది ప్రభుత్వం మీద. అప్పుడు మోసం చేసిండని కేసీఆర్ పది సంవత్సరాలు అనేక వర్గాలని మోసం చేసిండని ఆయన తరిమేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ప్రామిస్కే అడ్డం పడుతుంది. రుణమాఫీ చేసేది ఉంది. నాకు గుర్తున్నంత వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తా అన్నాడు. బ్యా ప్రభుత్వంలోకి వచ్చిండు, ముఖ్యమంత్రి అయ్యిండు, బ్యాంకులను పిలిచిండు, మాట్లాడిండు, అకౌంట్లు తెప్పించిండు, టోటల్ ఒక చెక్ ఇచ్చిండు, రుణాలన్నీ మాఫీ అయింది. ఈ రచ్చంతా ఎందుకే? అందరినీ మోసం చేసుడు కాకపోతే మోసం చేసే ధోరణి, అబద్ధాలు చెప్పిండ్రు. ప్రజలు కూడా రానున్న ఎన్నికలలో కూడా ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, బాగా గమనించాలా. కేసీఆర్ చిప్ప చేతిలో పెట్టిపోయిండు, ఆ చిప్పకు కూడా అన్ని పొక్కలే ఉన్నాయట. రైతాంగం రేపు ప్రత్యేకంగా చేపట్టిన ధర్నా కార్యక్రమానికి మా పార్టీ తరఫున, ఎంపీగా నా తరఫున పూర్తి మద్దతు, సంఘీభావం, ఎటువంటి సపోర్ట్ మా తరఫు నుంచి కావాలన్నా ఫ్యూచర్లో రైతు శ్రేయస్సు కోసం తప్పకుండా మా తరఫున ఉంటుంది. గారికి మీకు తేడా ఏమున్నది? ఏం తేడా ఉన్నది? అబద్ధాలు చెప్పుడు తప్ప. ఇప్పటికన్నా బ్యాంకులు పిలుచుకోండి, టోటల్ అమౌంట్ తెచ్చుకోండి. అయినా తెలుసు టోటల్ అమౌంట్ నలభై వేల కోట్లు, నలభై రెండు వేల కోట్లు అని వీళ్ళే అన్నారు. ఇచ్చింది ఏడు వేల కోట్ల, పదిహేడు మొత్తం రాష్ట్రంలో ఏడు వేల కోట్లు, నలభై రెండు ఏడా ఏడు ఏడెక్కడ?
పదిహేడు ఏడు వేలు ఏడు వేలు ఏడు వేలు.
సరే, ఎంత what ever it is, actuals రుణాలు ఎన్ని ఉన్నాయో రెండు లక్షల వరకు బ్యాంకులు అడిగితే తీసుకొచ్చి ఇస్తారు, బ్యాంకులకు చెక్లు ఇచ్చేది అయిపోయింది. ఇంత రచ్చేందుకే? ఇంతకుముందు ప్రభుత్వాలు చేసినాయి కదా. కేసీఆర్ దొంగ, దగులుబాజీ, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అయితే ఉన్నదో వాళ్ళు చేసిన మోసాలు అంతా ఇంత కాదు.
ఎవ్వరు కూడా వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. రెండు వేల రెండులో నరేంద్ర మోడీ గుజరాత్లో లోన్లు ఇచ్చిండు రైతులకి, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చిండు, అప్ టు ఫైవ్ ల్యాక్స్ ఆ రోజులలో ఇచ్చిండు. మంచి పవర్ సరఫరా చేసిండు, త్రీ ఫేస్ గ్రౌండ్ వాటర్ పెంచిండు. మూడేళ్లలో తొమ్మిది వేల కోట్ల ఆదాయం ముప్పై ఐదు వేల కోట్లకు పెరిగింది గుజరాత్ది. ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇచ్చిండు. ఇలా నియత లేదు, మను లేదు, కమిషన్లు, ఎప్పుడు జేబులు నింపుకున్నాడు. మరి మళ్ళా మళ్ళా మోసపోవద్దని నేను ప్రజానికాన్ని కూడా కోరుతా ఉన్నా. రేపు రైతులు చేపట్టే కార్యక్రమానికి మాత్రం పూర్తి స్థాయిలో సంఘ సంఘీభావం. రేపు ఇరవై నాలుగు ఏమైనా ఉంటే అడగండి ఫర్దర్. Thank you. ఆలే నలభై రెండు వేల కోట్లు అన్నారు, ఆలే ఏడు వేల కోట్లు ఇచ్చారు. పనికి వాళ్ళ కండిషన్లన్నీ పెట్టిండ్రు. ఆ కండిషన్ అన్ని మేనిఫెస్టోలోనే పెట్టాలి కదా, ముందే పెట్టాలి కదా. బడ్జెట్లో వేసి ముప్పై శాతం రైతులకు అందుతుంది, డెబ్బై శాతం అందుతలేదు రాష్ట్రంలో. మన జిల్లాలో అయితే ముప్పై శాతంకే అందింది. మన జిల్లాలో బలమైన రైతాంగం, బ్రహ్మాండమైన పంటలు, ఫర్టైల్ ల్యాండ్స్. మన జిల్లా తర్వాతనే ఎక్కడైనా అగ్రికల్చర్. ఇక్కడ రైతులతో పెట్టుకుంటే బజాతలు చేస్తారు.
కాంగ్రెస్ పార్టీ
ఇగోండి ఇవాళ రేపు రాజకీయాలల్లా ఈడ గెలుస్తుండు, అటు దుంకుతున్నాడు, ఆడ గెలుస్తుండు, ఇటు దుంకుతున్నాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కేటీఆర్, కవిత ఈ ముగ్గురికి బీజేపీ తోటి జీవితాంతం ఎటువంటి సంబంధం ఉండదు, క్వశ్చనే లేదు. ఇక వేరే వాళ్ళు ఎటు దుంకుతారో ఎటు పోతారో అవన్నీ నడుస్తూనే ఆల్రెడీ కాంగ్రెస్లో విలీనమైంది కదా, కాలేదా ఎమ్మెల్యేలు? ఒక ఎమ్మెల్యే అయితే పోయి ఎంపీ నిలబడే కాంగ్రెస్ టికెట్ మీద. మళ్ళీ మీరు బీజేపీ బీఆర్ఎస్ విలీనం అంటారు ఏంది మీ ఛానల్? మీరేలా విలీనమైనరా? అక్కడ ఎమ్మెల్యే పోయినరు, కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. అంతకుముందు కాంగ్రెస్ వాడు పోయిండు, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. మా దగ్గర బండి సంజయ్ చెప్పనే చెప్పాయి, మా దగ్గర కూడా జాయిన్ కావాలంటే రిజైన్ చేసి రావాలని. వీళ్ళు ముగ్గురు ఈ ట్రిపుల్ కే అవుతున్నదో కేసీఆర్, కేటీఆర్, కవిత సచ్చినా కూడా వీళ్ళు బీజేపీ దగ్గర దగ్గర రానియరు.
తెచ్చి వదిలేస్తారు, తెచ్చి వదిలేస్తారు.
ఏం తెచ్చి వదిలేదు?
కేకే అరవింద్ కూడా
హెచ్చా వీళ్ళు ముగ్గురు మాత్రం సచ్చిన BJPకి దగ్గర దగ్గర రానియం. ఇక వేరే ఎటు పోతే పోతుంది. ప్రెస్ మీట్ కాగానే నాందేడే పోయేది.
ఎక్కడ నందిని.
పార్టీ అక్కడ రెస్పాన్సిబిలిటీ ఇచ్చింది. తొమ్మిది అసెంబ్లీలో ఇన్ఛార్జ్ నాందేడ్ జిల్లా మొత్తం. మనం వీలైనంత మన అక్కడ మంచి రిజల్ట్ వచ్చేటట్టు పనిచేసుడు. అందరం కార్యకర్తలమే BJP. వాళ్ళనే స్టేట్ ప్రెసిడెంట్ చేయాల్సి.